ఆజ్ఞయును కీర్తియును భూసురావనంబు దానమును భోగమిత్ర సంత్రాణనములు షడ్గుణంబులు కలుగవు ఏ జనుల యందు వారి కొల్చిన ఫలమేమి వసుమతీశా. శాసించడము, సత్కీర్తి, బ్రాహ్మణుల సంరక్షణము, సత్పాత్ర దానము, సుఖానుభవము, ఆపన్నులైన మిత్రులను రక్షించడము అనే ఈ ఆరు గుణాలు లేని రాజులను సేవించడం వల్ల లాభము ఏమీ ఉండదు. గుణవంతుడైన రాజునే సేవించాలి, కానీ గుణహీనుణ్ణి సేవించరాదు అనేటువంటి విషయాన్ని ఈ పద్యంలో వివరించాడు. లోకస్థితి, కీర్తి, బ్రాహ్మణులను రక్షించడము, దానము, భోగము, ఆపదల్లో ఉన్న ప్రాణమిత్రులను ఆదుకోవడము అనేటువంటి ఆరు గుణాలు ఉన్న రాజులను ఆశ్రయించినప్పుడే ప్రయోజనం ఉంటుందని కవి చక్కగా ఈ పద్యంలో వివరించాడు.